నమస్తేనండి, welcome to Bharathamma Vantalu. నేను మీ భారతిని. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరంతా చాలా బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈ మహాశివరాత్రి సందర్భంగా స్వీట్ పూరి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మైదా పంచదారతో కాకుండా గోధుమ పిండి బెల్లంతో చేసుకుందాము. ఇక లేట్ చేయకుండా పాకం పూరీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లించుకున్న గోధుమ పిండి ఒక కప్పు అందులో వేసి చిటికెడు ఉప్పు వేసి కరిగించుకున్న నెయ్యి 2 స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. పిండికంతా పట్టేలా కలుపుకొని ఇలా పిండి చేతికి తీసుకుంటే ముద్దలా ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెల్లం పాకం పట్టుకోవాలి. కడాయిలో ఒక కప్పు బెల్లం వేసి ఒక కప్పు వాటర్ వేసి బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత పాకం ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో నలకలు రాళ్ళు ఏమన్నా ఉంటే ఫిల్టర్ అవుతాయి. ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకం కడాయిలో పోసి ఇలాచి పౌడర్ ఒక స్పూన్ వేసి లైట్ తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. బెల్లం పాకం చేత్తో అంటే ఇలా లైట్గా తీగలాగా రావాలండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి మెత్తగా సాఫ్ట్గా నానింది. మరొకసారి దీన్ని కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాల్స్ అన్నీ చేత్తో ఇలా రౌండ్గా చేసుకోవాలి. కొద్దిగా పొడిపిండి తీసుకొని పిండి ముద్దను తీసుకొని వీలైనంత పలచగా ఒత్తుకోవాలి. ఈ విధంగా పలచగా ఒత్తుకున్న తర్వాత దాని మీద కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న దాని మీదే కొద్దిగా పొడిపిండి వేసి మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోవడం వల్ల పొరల పొరలుగా వస్తుంది. పూరీలన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీ రెసిపీ. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పూరీను పాకం వేడిగా ఉన్నట్టుగానే పాకంలో పూరీ వేసి 1 నిమిషం పాటు ఉంచి తీసేయాలి. ఇలా అన్ని పూరీలు డీప్ ఫ్రై చేసుకొని బెల్లం పాకంలో ముంచుకోవాలి. 1 నిమిషం పాటు పెట్టడం వల్ల పూరి బెల్లం పాకాన్ని బాగా పీల్చుకుంటుంది. పూరి లోపల జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఈ పూరీలు లేత పాకం పట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయండి. తీగ పాకం పట్టుకుంటే 10 రోజులైనా నిల్వ ఉంటాయి. బాదం ఎండు కొబ్బరి తురుముకొని గార్నిష్ చేసుకున్నాను. కొద్దిగా పాకం మిగిలింది పైన పోసి చాలా ఈజీగా చేసుకోగలిగే బెల్లం పాకం పూరీలు మీరు కూడా చూశారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చూసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching.